శ్రీకాకుళం జిల్లాలో బీసీ సంక్షేమ వసతి అధికారుల బాగోతం ఏసీబీ అధికారులు గుట్టు రట్టు చేశారు. హాస్టల్ విద్యార్థులకు పెట్టాల్సిన మెనూ సక్రమంగా అమలు చేయకుండా మెక్కేస్తున్నారని వచ్చిన ఫిర్యాదులతో ఏసీబీ అధికారులు దృష్టి సారించారు. కంచిలి బీసీ హాస్టల్లో ఏసీబీ అధికారుల ఆకస్మిక తనిఖీలు. ఏసీబీ తనిఖీల్లో భాగంగా విద్యార్థులు ఒక్కొక్కరికి 5 రూపాయల చొప్పున నెలవారీ అక్రమ వసూళ్లను ఐదుగురు BC hostel wardens assistant BC welfare officer అధికారి బాలముకుందకు అప్పజెప్పేందుకు రెడీ కాగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఒక్కొక్క బీసీ హాస్టల్ వార్డెన్స్ వద్ద నుంచి కలెక్షన్ చేసింది 1,84,070 రూపాయలు ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇచ్చాపురం, సోంపేట, ఎర్రముక్కం, బొడ్డపాడు, కొలిగాం, ఎంఎస్పల్లి, రాజాపురం, మామిడిపల్లి, పద్మనాభపురం, మందస, పలాసకు చెందిన బీసీ వార్డెన్లు ఉన్నారన్నారు. ఈ నగదును ప్రభుత్వ ఖాతాకు జమ చేస్తామని ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. అలాగే వార్డెన్లు ఏసీబీ బాగోతాన్ని ప్రభుత్వంకు నివేదిస్తామని డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. బీసీ వెల్ఫేర్లో ఈ ఘటన సంచలనమవుతోంది.
ప్రభుత్వానికి జమ చేస్తాము. తదుపరి ప్రభుత్వం వారి ఇన్స్ట్రక్షన్స్ ఏముంటే ఆ విధంగా మేము ఫాలో అవుతాం.
ఏంటి బాబా?
రోజు శ్రీకాకుళం ఏసీబీ వారికి రాబడిన సమాచారం మేరకు కంచిలి ఏబిసిడబ్ల్యూ గారి ఆఫీసు ఇన్ఛార్జ్ ఏబిసిడబ్ల్యూ గడ్డి బాలముకుందరావు గారు, ఈయన నర్సన్నపేట పోస్టింగు ఎఫ్ఏసి కంచిలి, వారు వారి పరిధిలో ఉండేటటువంటి హాస్టల్ వార్డెన్స్ అందరినీ కూడా వారి దగ్గర వారి వారి హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో మనిషికి 5 రూపాయల చొప్పున మామూలు వసూలు చేస్తున్నట్టుగా మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఈ హాస్టల్ ఏబిసిడబ్ల్యూ గారి ఆఫీస్ మీద మేము ఆకస్మిక తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలో సుమారు 5గురు హాస్టల్ వార్డెన్స్ ఉన్నారు. వారు ఏ ఏ ఊర్లు వారు సంబంధించిన వారంటే సోంపేట, అలాగే ఎర్రముక్కం, బొడ్డపాడు, అలాగే ఇచ్చాపురం, కొలిగాం, అలాగే ఎంఎస్పల్లి, రాజాపురం, అలాగే మామిడిపల్లి, పద్మనాభపురం, అలాగే మందస, పలాస ఈ హాస్టల్స్ చెందినటువంటి ఐదుగురు వార్డెన్స్ ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు ఇచ్చిన పిదప అతని వద్ద, ABCW గారి వద్ద మరియు వారి సబార్డినేట్స్ అయినటువంటి రామకృష్ణ, మదన్ వారి యొక్క అలాగే జేబుల్లోని తనిఖీ చేయగా దాదాపు 1,84,000 రూపాయల 70 రూపాయలు మాకు లభించింది. సదరు మొత్తాన్ని అన్నింటినీ మేము సీజ్ చేశాము. అదేవిధంగా ఆ మొత్తాన్ని ప్రభుత్వ వారికి జమ చేసి తదుపరి హాస్టల్ ABCW గారి మీద తగు చర్య నిమిత్తం రిపోర్టు మూలకంగా తెలియజేసాం. ఇది ఆకస్మిక తనిఖీ. ఓకే, దీన్ని బేస్ చేసుకుని ఫర్దర్గా మేము ఏం చేయాలన్నది మేము మా పై అధికారులతో మాట్లాడి
ప్రస్తుతానికి ABCW గారి దగ్గర డబ్బులు
మేము గవర్నమెంట్కి రాతపూర్వకంగా మేము తెలియజేస్తాం, ఇలా చేస్తున్నారు ఒక రిపోర్టు మూలకంగా మేము తెలియజేస్తాం.
అయ్యండి మీ
మొత్తం ఇక్కడ ఒక ABCW గారు, వారి సిబ్బంది ఒక ఇద్దరు, అలాగే ఒక ఐదుగురు హాస్టల్ వార్డెన్స్ ఉన్నారు. వారి వద్ద నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాము. అలాగే ఈ అమౌంట్ ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత ఏ ఏ హాస్టల్ నుండి ఎంతెంత కలెక్ట్ చేశారో వాళ్లే స్లిప్పులు రాసుకున్నారు. స్లిప్పులు రాసుకుని ABCW వారికి సమర్పించడం జరిగింది. ఆ స్లిప్స్ కూడా మేము తనిఖీ చేస్తాము. వాటిని కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి తగు చర్య తీసుకుంటాం.
హాస్టల్.